రైతన్నలతో చెలగాటమా? అది లేనిదే CM down down, CM down down, CM down down, CM down down.
Govinda Hari Govinda. ఆడోళ్ళ స్కూటీ, 4000 పెన్షన్, 2000.5 గోవింద హరి గోవింద. రైతు బంధు.
రైతన్నలతో చెలగాటమా?
నమస్కారం తెలియజేస్తాను. తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు 2014, 2015 ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వం 25,60,000 క్వింటాలు మెట్రిక్ టన్నులు ఆనాడు వరిధాన్యం కొనుగోలు చేసేది. 25,60,000 మెట్రిక్ టన్నులు. మరి కేసీఆర్ గారు తీసుకున్న ఎన్నో గొప్ప నిర్ణయాల వల్ల మిషన్ కాకతీయలో చెరువులు దవ్వులు కావచ్చు, అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టు భూగర్భ జలాలు పెరిగిన తర్వాత నిరంతరం 24 గంటల కరెంట్ ఇవ్వడం వలన రైతన్నలకు సమయానికి విత్తనాలు, సమయానికి ఎరువులు సరఫరా చేయడం వలన, దాంతో పాటుగా ప్రపంచమే మెచ్చిన పథకం రైతులకు పెట్టుబడి సహాయం. రైతులకు పెట్టుబడి సహాయం అనే పథకమే ఇక్కడ లేదు. అలాంటి పథకాన్ని ప్రవేశపెట్టడంతో ఇవాళ 2022-23లో 1,06,00,000 మెట్రిక్ టన్నుల వరిధాన్యం దిగుమతి వచ్చింది. అది ప్రభుత్వం కొనుగోలు చేసింది. 2014-15లో ఆనాటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కొనుగోలు చేసిన వరిధాన్యం 25,60,000 మెట్రిక్ టన్నులు. 2022-23లో 9 సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారు ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం కొనుగోలు చేసిన వరి ధాన్యం 1,06,00,000 మెట్రిక్ టన్నులు. ఆలోచన చేయాలి. భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉంటే పంజాబ్ తర్వాత రెండవ స్థానం ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. ఒకనాడు ఆంధ్ర అన్నపూర్ణ అని చెప్పుకుందరు. నేను విజయవాడలో చదువుకున్నా, కృష్ణా గుంటూరు అట్లా నాకు సైకిల్ మోటార్ ఉంటుంది, పోతా ఉంటే దోస్తుల దగ్గరికి పాలకులు పోతా ఉంటే 1980 ప్రాంతాల్లో పచ్చని పొలాలు చూస్తే కొద్దిగంత నాకు కన్నుమంట అనిపించేది. ఎందుకంటే జగిత్యాల పక్కన అంతర్గామ ఊరు, చెరువు చుట్టే మాకు 50-60 ఎకరం ఉండే, చెరువు నీళ్లు ఉండకపో చెరువు చుట్టూ పొలాలన్నీ ఎండిపోతా ఉండే. బోర్లేసి బోర్లేసి బాయిలు తవ్వి బాయిలు తవ్వి మా నాన్న ఉన్న భూములన్నీ అమ్మాల్సి వచ్చింది. ఆ తర్వాత నేను కూడా డాక్టర్ అయినా ఓ 10 ఎకరాలు అమ్మిన. కారణం భూగర్భ జలాలు పడిపోవడం. కానీ కేసీఆర్ గారు ప్రభుత్వం రాగానే ఎవరు అడగలే చెరువులు తవ్వమని, ఆనాడు కాకతీయులు ఇంకా నైజాం ప్రభువులు కూడా కొన్ని తవ్వారు. గతంలో ఎవరు పట్టించుకొని 26 లక్షల చెరువులను 5,400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మిషన్ కాకతీయలో భూగర్భ జలాలు పెంచడంతో దాదాపు 50 లక్షల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ అయింది. గోదాములు కట్టినాం. ఇవన్నీ కూడా రైతుకు అండగా ఉండడానికి ఇవన్నీ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. దాని పర్యవసానమే ప్రభుత్వం 25 లక్షల మెట్రిక్ టన్నుల నుంచి 1 కోటి 6 లక్షల మెట్రిక్ టన్నులు ఉన్నది. ఇవాళ చెప్పాలి, కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది 2023, ఇప్పుడు 24. 2023-24లో అంటే మళ్ళీ డిసెంబర్లో కావచ్చు, ఇప్పుడు ఏప్రిల్ మే నెలలో ఎంత ధాన్యం కొనుగోలు చేసారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడే తాటిపల్లిలో వచ్చిన మా మాజీ సర్పంచ్ గారు, రైతు నాయకులు గంగారెడ్డి గారు, శంకర్ గారు చెప్తా ఉన్నారు, ప్రభుత్వం అధికారులు సరిగ్గా పట్టించుకోకపోవడం వలన రైతన్నలు విషయం ఈ నాయకులు, కాంగ్రెస్ నాయకులకు, అధికారంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు కనబడతలేదని నేను అడుగుతా ఉన్నా. ఈ అధికారులకు కనబడతలేదని నేను అడుగుతా ఉన్నా. నిన్న హైదరాబాద్ ఏదో అధికారులు సమీక్ష నిర్వహించారు. నేను గతంలోనే జాయింట్ కలెక్టర్ గారిని కలిసి చెప్పినా ఇలా ఉంది పరిస్థితి అంటే ఏం ప్రాబ్లం లేదు సార్ అన్నారు. కానీ ఇవాళ ఈ రోజు కూడా రైతన్నలు చెప్తున్న విషయం అందరూ కూడా కొంత ఆలోచన చేయాల్సిందే అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి వారి మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా పెట్టారు, 15,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తామని చెప్పి. రైతు బంధన్నా రైతు భరోసా పెట్టుబడి సాయం పంట వేసినాక 4 నెలలకు ఇచ్చాడు కాదు, మొన్న మెల్లగా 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 4 నెలలకు ఇచ్చారు. మరి రేపు వర్షాకాలం వస్తున్నది, మామూలుగా అయితే 6 నెలలు ఇచ్చేవాళ్ళం, 6 నెలలు 15 రోజులు అయితే ఉంటుంది. మరి డబ్బులు రెడీ ఉన్నాయని అడుగుతున్నా. ఇవాళ ఏ పత్రిక చూసినా ఒకటే వార్త, రైతు రుణమాఫీ చేయడానికి బ్యాంకుల దగ్గర అప్పుకు పోతామని చెప్పి, అప్పు తీర్చడానికి అప్పుకు పోయే పరిస్థితి చెప్పు. ఆనాడేమో కేసీఆర్ గారు అప్పులు చేసిందని చెప్పి 3,80,000 కోట్లు అయితే 7 లక్షల కోట్లయినాయని చెప్పి తప్పుడు ప్రచారం చేసి ఇవాళ 35,000 కోట్లు 40,000 కోట్లు రైతుల అప్పు మాఫీ చేయడానికి మళ్లీ రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేసి అప్పులు తీసుకుంటామని చెప్పి ఈ ప్రభుత్వం చెప్పడం నిజంగా కూడా సిగ్గు చేటని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.